రామరాజుతో మాట్లాడి నర్మద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న నర్మదాకి సాగర్ ఎదురవుతూ ఉంటాడు. అలా సాగర్ని చూసి నర్మద చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సాగర్ కూడా నర్మదాని చూసి ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి వీళ్ళు ఒకరినొకరు చూసుకున్నా మాట్లాడుకోవడం లేదేంటి, అంటే వీళ్ళిద్దరూ నిజంగానే మాట్లాడుకోవడం లేదా అని రామరాజు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక తిరుపతి కూడా అల్లుడేంటి ఇంకా అమ్మిని చూసి ఏమనట్లేదు అని అయితే తిరుపతి కూడా చూస్తూ ఉంటాడు. ఇక సాగర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మద కూడా చాలా బాధపడుతూ అలా చూసేసరికి సాగర్ అక్కడి నుంచి అయితే నర్మదాని చూసినా సరే పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. సాగర్కి నా మీద ఎప్పుడు కోపం పోతుందో ఏంటో అని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడి సాగర్ కాసైతే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక సాగర్ అయితే నర్మదాని పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోయిన సాగర్ని చూసి నర్మద అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే అదంతా చూసి వీళ్ళు మాట్లాడుకోవడం లేదు, వీడికి ఎలాగైనా చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక నర్మద అయితే అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సాగర్ అయితే అక్కడ ఫైల్ పట్టుకొని బుక్ లెక్కల పుస్తకం పట్టుకొని అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి లెక్కల పుస్తకం అక్కడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒరే సాగర్ నడిపోడా అని అయితే పిలుస్తూ ఉంటాడు. ఏంటి నాన్న అని అనేసరికి, ఏంట్రా నీ భార్య కనిపించినా పట్టించుకోకుండా ఉన్నావేంటి, తను నడుచుకొని వెళ్ళిపోతుంది కనిపించడం లేదా నీకు అని చెప్పేసి గసురుతూ ఉంటాడు రామరాజు. నీ భార్య అలా నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటే నువ్వు పట్టినట్లుగా చూస్తూ ఇటు వచ్చావేంటి, వెళ్ళు వెళ్ళు తన్ని బండి మీద తీసుకువెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది కాదు నాన్న అని చెప్పేసి సాగర్ అనబోతూ ఉంటే, ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు, నీ భార్య ఒక్కదాయి కాలినడకన వెళ్తూ ఉంటే పట్టించుకోకుండా ఇక్కడ కూర్చుని ఏం చేస్తావు, వెళ్ళు నీ భార్యని బండి మీద తీసుకుని ఆఫీస్లో దించిరా వెళ్ళు అని గసురుతూ ఉంటాడు రామరాజు. అలా గసరగానే వెళ్ళురా వెళ్ళు అని తిరుపతి కూడా అనేస్తూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పేసి సాగర్ అయితే వెళ్తూ ఉంటాడు. నిజంగా నువ్వు మంచోడు బావా, చాలామంది మొరటోడు మూర్ఖుడు బండ్రాయి అని నిన్ను అంటారు కానీ నువ్వు అదేం కాదు బావా, నువ్వు మంచు కొండవి, మా బావ మంచు కొండ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనేసరికి, అది కాదు బావ అంటే నోరు మూసుకొని వెళ్ళి ఇక్కడి నుంచి అని రామరాజు గసిరేస్తూ ఉంటాడు. నువ్వు నిజంగా పని మూర్ఖుడు బావా, పని రాక్షసుడివి అని చెప్పేసి నొడుముకొని వెళ్ళిపోతాడు తిరుపతి.